మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిరసన. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం బీజేపీ అధ్యక్షుడు ఏటా మధుకర్ ఆత్మహత్యకు కారకులైన వారిపై చట్టరీత్యా కఠినంగా చర్యలు చేపట్టాలని లక్షెట్టిపేట బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఊత్కూర్ చౌరస్తా వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ, వేమనపల్లి బీజేపీ అధ్యక్షులు మధుకర్ పై అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులు అక్రమంగా తప్పుడు అట్రాసిటీ కేసులు పెట్టడంతో అతను మానసికంగా ఇబ్బందికి గురై ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. కాబట్టి అతని చావుకు కారణమైన వారిపై కేసులు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక ముందు కూడా అధికారం ఉంది అని అమాయకులను ఇబ్బంది పెడితే ఊరుకోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు హేమంత, బీజేపీ జిల్లా కోశాధికారి రమేష్ చంద్ జైన్, బీజేపీ నాయకులు గుండా ప్రభాకర్, వేముల మధు, రవి, రమేష్, మధు, సామ వెంకటరమణ, వెంకటేష్, రాజన్న, గంగన్న, ఆనంద్, సతీష్, రాకేష్, రాజమౌళి మరియు బీజేపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేమనపల్లి సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావును, వేమనపల్లి సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావును, వేమనపల్లి సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావును, వేమనపల్లి సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావును, వేమనపల్లి కాంగ్రెస్ పార్టీ సంతోష్ మధు కమలాలను, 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 వేమనపల్లి బీజేపీ అధ్యక్షులు ఏట మధు చావుకు కారణమైన కాంగ్రెస్ పార్టీ నాయకులను, వేమనపల్లి బీజేపీ అధ్యక్షులు ఏట మధు చావుకు కారణమైన కాంగ్రెస్ పార్టీ నాయకులను, వేమనపల్లి బీజేపీ అధ్యక్షులు ఏట మధు చావుకు కారణమైన కాంగ్రెస్ పార్టీ నాయకులను, తప్పుడు కేసులు పెట్టి ఏట మధు ఉరికి కారణమైన కాంగ్రెస్ పార్టీ విధానాలను, తప్పుడు కేసులు పెట్టి ఏట మధు ఉరికి కారణమైన కాంగ్రెస్ పార్టీ విధానాలను.
కాంగ్రెస్ అరాచకాలు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
వేమనపల్లి కాంగ్రెస్ పార్టీ సంతోష్ మధు కమలాలను, వేమనపల్లి కాంగ్రెస్ పార్టీ సంతోష్ మధు కమలాలను, వేమనపల్లి కాంగ్రెస్ పార్టీ సంతోష్ మధు కమలాలను, వేమనపల్లి కాంగ్రెస్
ఏటా మధుకర్ బలవన్మరణానికి పాల్పడిన దానికి కారణభూతులైన దుండగులను కఠినంగా శిక్షించాలి. గాలి మధు మరియు రుద్రభట్ల సంతోష్, కమల వీరి కారణాల వల్లనే తప్పుడు ఎస్సీ, ఎస్టీ కేసు కూడా పెట్టడం జరిగింది. కాంగ్రెస్ యొక్క అరాచకాలను అరికట్టాలి. ఈ విధమైన దురగతాలకు పార్టీకి న్యాయంగా పోరాడాలి తప్ప ఈ విధంగా అక్రమ కేసులు బనాయించి ఉద్యమాలను ఆపలేరు. ఇతనికి న్యాయం జరిగే వరకు ఉద్యమాలు కొనసాగుతూనే ఉంటాయి. భారత్ మాతాకి జై.
బీజేపీ
వేమనపల్లి మండల అధ్యక్షుడు తను బలవన్మరణంగా మరణించడం జరిగింది. తను బలవన్ ఉరేసుకొని మరణానికి కారణమైన అక్కడి కాంగ్రెస్ లీడర్లను కఠినంగా శిక్షించాలి. వారిని ఏదైనా ప్రభుత్వం వారి వారి ప్రభుత్వం ఉంది, ఏదైనా లొసుగులను ఉపయోగించుకొని బయటికి రావడానికి ఆలోచనలు జరిగితే ఈ రాష్ట్రంలో ఉన్న బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులు మాత్రం కఠినంగా చర్యలు తీసుకోకపోతే ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో బీజేపీ కార్యక్రమాలు, రాస్తారోకాలు, ధర్నాలు చేసి ఎంతవరకైనా మేము వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. భారత్ మాతాకి.
వేమనపల్లి మండలం లోపల కాంగ్రెస్ పార్టీ దురాఘాతాలకు అంతు లేకుండా పోతుంది. అక్కడ ఉన్నటువంటి సంతోష్, కమల, గాలి మధు అనేటువంటి కాంగ్రెస్ నాయకుల యొక్క దురాఘాతాలకు అంతు అదుపు లేకుండా ఉంది. వాళ్ళు మా బీజేపీ మండల అధ్యక్షుల మీద, వేమనపల్లి మధు మీద తప్పుడు కేసులు పెట్టి, అట్రాసిటీ కేసులు పెట్టి వేధిస్తున్నటువంటి దానికి నిరసనగా ఆ కేసులను తట్టుకోలేక ఆయన ఉరి పెట్టుకొని చనిపోవడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు? ఒక బీజేపీ మండల అధ్యక్షుడిని అనవసరంగా తప్పుడు కేసులు పెట్టి ఇరికించి ఆయన ప్రాణహాని చేసుకునేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీలు విడవలేదు అంటే ఇది ఎంత వరకు సమంజసం అనేది ప్రతి ఒక్క పార్టీ ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ దురాఘాతాలకు కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దురాఘాతాలు అంతు అదుపు లేకుండా పోతున్నాయి. ఇవాళ మా మంచిర్యాల నియోజకవర్గం లోపల, చెన్నూరు నియోజకవర్గం లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మొత్తం అధికార దాహంతో ఉన్నటువంటి పార్టీ మా బీజేపీ మండల బీజేపీ పార్టీ బలపడుతున్నటువంటి దాన్ని ఓర్వలేక మా బీజేపీ మండల అధ్యక్షుల మీద, ఆ పార్టీ నాయకుల మీద ఇటువంటి కేసులు పెట్టి వాళ్ళ చావులకు కూడా కారణమవుతున్నటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. బీజేపీ.